U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
నేను చెప్పేది.
మీరు ఇక్కడ చిన్న మాట, హరీష్ శంకర్ లాంటి director, I will bring that topic directly.
Hmm.
Harish Shankar లాంటి డైరెక్టర్ ఆల్రెడీ అక్కడ ఆడే సినిమా, అందరూ చూసేసిన సినిమాని విత్ ఆల్ the confidence రవితేజతో మళ్ళీ తను హిట్ కొట్టగలను అని ప్రొడ్యూసర్ ఒప్పించి మరీ తీసిన Cinema mister Bachchan.
Hmm. Hmm.
Final గా వచ్చేసరికి ఏమైంది? It ended up as a disaster. అంటే మీరు అన్నదానికి చెప్తున్నాను, ఎవ్రీబడి బిలీవ్స్ it.
So ఇప్పుడు ఇక్కడ అంటే నేను I don't want talk specific about the project అండి. కాకపోతే ఇక్కడ- ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు ఏ డైరెక్టర్ కూడా కావాలని ఫ్లాప్ తీయడు కదా.
తీయడండి.
తీయడు. వన్ వన్ ఇంకోటి, ఇప్పుడు బిగ్ బడ్జెట్ ఫిల్మ్స్ తో ఇంకొక ప్రాబ్లం వచ్చిందంటే, ప్రతి ఒక్కడు ఎంత ఎక్కువ ఖర్చు పెడితే నా సినిమాకి అంతమంది వస్తారని ఒక మైండ్ సెట్ లో వచ్చారు.
ఎస్ ఈ పాన్ ఇండియా అన్నది ఒకటి.
ఆ, అది అదొకటి.
ఉమ్,
అది అదే ఇప్పుడు ఎందుకు అది కూడా తప్పే ఎందుకు? ఇప్పుడు కార్తికేయ టూ ఆడేసి, మన తెలుగు డబ్బింగ్ సినిమాలు బాహుబలి అప్పర్ లిమిట్ అనుకుంటే, కార్తికేయ ఆడేసి, కన్నడ సినిమా కాంతార ఆడేస్తే మీరు కూడా ఎందుకు అనుకోరు పాన్ ఇండియా అని?
ఉమ్.
ఎందుకు అనుకోకూడదు అంటున్నా.
ఎందుకు అనుకో?
అది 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 అందరూ తప్పేం లేదు కదా.
ఎస్ ఎస్
హిట్ అవుతుందా లేదా అది వేరు, అందరూ అవుతుంది అనుకునే వెళ్తారు.
అవునండి, బట్ దీనికి
Yeah. సో ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే, సి, ఇప్పుడు అనుకుని తీరు. కాకపోతే ఏమవుతుందంటే, మీరు డెసిషన్ చెప్పాను కదా, ఏ ఏ రోజైతే మీరు డెసిషన్ తీసుకుంటారో, ఉం? నేను ఊరికని హరీష్ తోటి నేను అన్నాను సరదాగా, ఇప్పుడు పాజిటివ్ పాయింట్స్ అన్నీ ఏంటి? హీరోయిన్ చాలా బాగుంది, ఉం, నువ్వు టేకింగ్ బాగుంది, పాటలు బాగున్నాయి, ఇది బాగుంది. రైడ్ అనేది సరిగ్గా దాన్ని దానికి ఇంజస్టిస్ చేశారని విన్నా, నేను చూడలేదు సినిమా, రైడ్ అనే సినిమాకి.
జరిగింది.
ఆ. అప్పుడు ఒక విధంగా చూస్తే నువ్వు రైడ్కి అన్యాయం చేసావు అనొచ్చు, కానీ నా ఉద్దేశంలో రైడ్ నీకు అన్యాయం చేసింది. ఎందుకంటే కాదు.
వర్మ గారు చెప్పగలరు.
ఆ, నా పాయింట్ ఏంటంటే, ఇప్పుడు తను సూపర్ హిట్ సర్దార్ గబ్బర్ సింగ్ తీసాడు.
Hmm. అవును
దాంట్లో కూడా తను ఏం మార్చాడు దబాంగ్ నుంచి, కానీ దబాంగ్ సారీ సారీ సర్దార్ గబ్బర్ సింగ్, గబ్బర్ సింగ్, సారీ.
గబ్బర్ సింగ్, సర్దార్ Hmm.
గబ్బర్ సింగ్, గబ్బర్ దాంట్లో కూడా మార్చాడు.
అవును బాగా బాగా మార్చారు.
ఇది దబాంగ్ నుంచి. ఆ, కానీ అక్కడ అది మసాలా ఫిల్మ్, ఇది మసాలా ఫిల్మ్, దాంట్లో ఏదో అయిపోయింది.
ఉమ్,
అప్పుడు నేనేమన్నానంటే, నువ్వు అసలు రైడ్ అనేది పట్టించుకోకుండా, రైడ్ అనే టాపిక్ పక్కన పెట్టేసి, నువ్వు మిరపకాయ సీక్వెల్ కాకరకాయని తీసావు అనుకో, ఉం? ఇదే హీరోయిన్, అదే రవితేజ, అన్ని ఫుల్ ఎంటర్టైన్మెంట్ మసాలా ఉంటే, chances of that being a hit are more than this అని చెప్పా. కానీ తను ఏ రోజైతే సినిమా స్టార్ట్ అవ్వక ముందు నాకు చెప్తే, నేను ఇలా చెప్తే తనకి ఇంకా ఒక ఇది ఉంది.
ఉమ్, అవును
తను అప్పుడు అనుకున్నాడు. అంటే దాని వల్ల నేను ఎక్స్పర్ట్ అని కాదు, నేను అలాంటి మిస్టేక్స్ చాలా చాలా హరీష్ కన్నా చాలా ఎక్కువ చేశాను.
అవును
Yeah.
సో ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే, మీరు అది మీరు ఏ రోజైతే ఆ డిసిషన్ తీసుకున్నారో, ఫండమెంటల్ ఆరిజిన్ ఆఫ్ the పిక్చర్లో ఉంటుంది మిస్టేక్ ఎప్పుడైనా. కానీ అప్పుడే మిస్టేక్ అని తెలియదు.
విశ్వప్రసాద్ గారు నా ఇంటర్వ్యూలో అదే చెప్పారు.
ఉమ్.
ఏం చెప్పారంటే, అసలు బిగినింగ్ లోనే మిస్టేక్ జరిగిందండి అని చెప్పి ఆయన he admitted that in my interview.
ఉమ్. Hmm. అక్కడ ప్రాబ్లం ఏంటంటే, బిగినింగ్ లో మిస్టేక్ అని తెలిస్తే చేయరు కదా.
కానీ అప్పుడు తెలియదు.
అప్పుడు తె- తెలీదు. అది అది చెప్పింది నేను.
అప్పుడు తెలియదు సార్.
Hmm.
అంటే ఇందులోని హీరో అనే ఒక ఆస్పెక్ట్ ని కొంతమంది technicians, whether you call him a fight master or a choreographer or art director, whoever, వాళ్ళు హీరో అనే ఒక పాయింట్ ని కార్డుగా వాడుతున్నారా ప్రొడ్యూసర్స్ మీద? బట్ ప్రొడ్యూసర్స్ కి ఎక్కడ మరి సేవ్ ఉంటుంది?
See, ఇప్పుడు every everybody tries to exploit. A business అయినా మీరు మా- మీకున్న అవసరం బట్టి, మీకున్న మెంటల్ స్టేట్ బట్టి వాళ్ళు ఆపర్చునిటీ తీసుకుంటారు.
Hmm. Hmm.
అది హ్యూమన్ నేచర్, అది అందులో ఏమీ తప్పలేదు.
ఓకే.
అప్పుడు మీకు బిజినెస్ తెలియదని మీరు అర్థం చేసుకోవాలి. బిజినెస్ తెలియకుండా ఎందుకు వస్తున్నారు మీరు అప్పుడు? అప్పుడు ఏంటి, అప్పుడు ఆ దాన్ని ఏమంటారు? ఆపర్చునిటీ కాస్ట్ అంటారు. ఎందుకంటే అంటే డబ్బులు ఉన్నాయి. ఇప్పుడు ఒకటి దగ్గర ఒక ప- పది కోట్లు అనుకోండి, పది కోట్లు సినిమా తీస్తే పది కోట్లు పోతే ఆరిపోతాడు. ఆడి దగ్గర వంద కోట్లు ఉంటే ఇంకా తొంభై ఉన్నాయి కదా, పర్లేదు కదా. You know, అప్పుడు అతని కెపాసిటీ బట్టి తీసుకుంటున్నాడు మిస్టేక్.
మిస్టేక్ కాస్ట్ అది.
మిస్టేక్ కాస్ట్ అది. It's also called opportunity cost.
Exactly, opportunity cost, of course.
ఇప్పుడు మీరు ఒక పెద్ద కెమెరామెన్ తీసుకొచ్చారు. పెద్ద కెమెరామెన్ మీరు కోట్లు ఇచ్చి తీసుకొస్తే, వాడు పెద్ద కెమెరా నిరూపించుకోవడానికి ఆడు ఇంకా ఇన్ని లైట్లు కావాలి, అది కావాలి, ఇది కావాలి అన్నీ చెప్తాడు. అది అది you know,
Foreign నుంచి ఏవో లైట్లు కావాలంటాడు, దాని కాస్ట్ వేరేగా.
ఆ, ఆ లైట్లు కావాలంటాడు, ఆ ఫలానా వెండర్ దగ్గరే కావాలంటాడు, ఆడి నా నా గ్రిప్కి ఎంత ఇవ్వాలి, ఆడికి అంత ఇవ్వాలి అన్ని చేస్తాడు. ప్రోరేటా పెడతాడు, ఇది పెడతాడు, అది పెడతాడు. అవన్నీ పెట్టకపోతే పెద్ద కెమెరామెన్ అవుతాడు అంటున్నాడు. మీరు ఆడికి రెమ్యూనరేషన్ ఇచ్చాక ఆడొచ్చి మీ ఇష్టం వచ్చిన ఆ, ఒక రెండు లైట్లు ఉంది సార్ అంత చేస్తానంటే మీ మీ మీకే అది ఏమో ఈడేం కెమెరామెన్ అనుకుంటారు మీరు. ఆడు ఎంత ఎక్కువ ఖర్చు పెడితే అంత గొప్ప కెమెరామ్యాన్ అని మీకు ఫీలింగ్ వస్తుంది ఫస్ట్.
Correct sir.
Yeah.
అంటే ఈ ప్రొడ్యూసర్ దగ్గర ఉన్న ఈ వల్నరబిలిటీయే అసలు
ప్రొడ్యూసర్ కాదు, పెద్ద సినిమాలో ప్రొడ్యూసర్ చాలా అసలు మినిమం సే ఉంటుంది. It is about the director and hero. కానీ ఏంటి, మీరు ఎంత ఖర్చు పెట్టమంటే అంత పెడతానని చెప్తాడు, అది అక్కడి నుంచి వస్తుంది అది.
ప్రొడ్యూసర్ చెప్పండి,
ఆ మీరు డబ్బులు ఖర్చు పెట్ట, మీ దగ్గర కెపాసిటీ ఉందా, ఆ, అది పెద్ద సినిమాలో మోస్ట్ ఆఫ్ the time వాళ్ళు అసోసియేషన్ కోసం చేస్తారు, వాళ్ళ పేరు కోసం.
దాని గురించి వర్రీ కాకండి. ఉమ్.
వాడికి బిజినెస్ క్యాలిక్యులేషన్ అనేది ఎవరు పక్కన వాళ్ళు ఎవరో చెప్పొచ్చు. లేకపోతే రాజమౌళి సినిమా అంతా ఆడింది కదా, రెండు వేల కోట్లు అంటే మన ఐదు వందల మా కూడా ఆడదా వెయ్యి కూడా ఆడదా అనుకుంటే బాగానే ఉంటుంది తినడానికి. దాని తర్వాత ఇప్పుడు ఆడి దగ్గర డబ్బు ఉందా లేదా అనేది పాయింట్.
అంటే ఇప్పుడు రాజమౌళి వల్ల ఇండస్ట్రీకి మంచి జరిగిందా చెడు జరిగిందా sir?
సరే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇండస్ట్రీ అనేది ఉండదండి. ఇండస్ట్రీ అనేది మీడియా టర్మ్ అది.
ఓకే.
అందరూ ఎవరెవరి కంపెనీలు ఎవరెవరి సినిమాలు వాళ్ళే, అందరూ కంబైన్డ్ ఇండస్ట్రీ కోసం ఎవరు చేయరు కదా, ఎవరు చేయరు.
అవును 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 అవును.
సో అక్కడ ఏమవుతుందంటే రాజమౌళి మూలానికి ఎక్స్ట్రాడినరీ బెనిఫిట్ ఏం జరిగింది, ఒకటి అఫ్ కోర్స్ తెలుగు సినిమాకి ఇంత లెవెల్ ఉండొచ్చు, బ్రహ్మాండంగా ఉంటే ఇంత బ్రహ్మాండంగా కలెక్షన్స్ వస్తాయనేది ఒకటి ప్రూవ్ చేసాడు, ఒక బెంచ్ మార్క్ అది.
ఎస్.
ఇప్పుడు ఇదేమైందంటే చాలా రివర్స్ ఎఫెక్ట్లో ప్రొడ్యూసర్లు చాలా మంది నాశనం అయిపోయారు రాజమౌళి మూలాన. ఇంత ఇంత డబ్బులు ఖర్చు పెట్టేసి రెండు వందలు మూడు వందల కోట్లు పెట్టి, అలాంటప్పుడు రాజమౌళిని ఒక విధంగా బ్లేమ్ చేయొచ్చు, రాజమౌళి డైరెక్ట్గా చేయకపోయినా బ్లేమ్ చేయొచ్చు. కానీ నేనేమంటానంటే రాజమౌళి ఒక ఎక్స్ట్రాడినరీ చారిటబుల్ థింగ్ చేశాడు దాని వల్ల. ఎందుకు చారిటబుల్ థింగ్ అంటే, మన సినిమాలో ప్రొడ్యూసర్కి డబ్బులు పోయినాయి అంటాం, డబ్బులు ఎక్కడ పోయినాయి? ఎక్కడికి పోలా, వేరే వాళ్ళ జేబులోకి వెళ్ళి. అది టెక్నీషియన్స్ అవ్వచ్చు, యాక్టర్స్ అవ్వచ్చు, వర్కర్స్ అవ్వచ్చు, various things associated with ecosystem of the ఫిల్మ్స్లో వాళ్ళందరి జేబుల్లోకి ట్రాన్స్ఫర్ అయింది, పోయింది ఒక్కడికే. అప్పుడు అప్పుడు ఏంటి, రాజమౌళి తనకు తెలియకుండానే చాలా మందికి ఎక్కువ డబ్బులు వచ్చేలాగా చేసాడు. అప్పుడు ఇండస్ట్రీ ఏం పోలా, ఇండస్ట్రీలో డబ్బులు ఎక్కడికి పోవు, ప్రొడ్యూసర్లు వస్తానే ఉంటారు. నేను నేను నైన్టీన్ నైన్టీ నుంచి అంటున్నా, ఇన్ని ఫ్లాప్లు అయిపోతే ప్రొడ్యూసర్లు రారు, అప్పుడు ఇండస్ట్రీ ఉండదు, అదేమి జరగదు ఎప్పుడు. ఎందుకంటే as long as the market is there, the production producers will be there.
Yes sir.
జనాలు టిక్కెట్లు కొంటున్న వరకు ప్రొడ్యూసర్లు రాకుండా ఉండరు.
అవునండి. అంటే ఈ మధ్య కొత్త
అప్పుడేంటి కాదు, ఇప్పుడు చూడండి మీరు, ఇది అర్థమైతే లేదు నేను చెప్పేది. ఏ ప్రొడ్యూసర్ అయినా అది ఫెయిల్ అయ్యి డబ్బులు పోతే ఆ డబ్బులు వేరే వాళ్ళ జేబుల్లోకి వెళ్ళి, సో అది redistribution of wealth, it's very big thing in democracy, capitalism capitalism సంపద పంపిణీ.
అదే కార్ల్ Marx మాట ఉంది కదా, సంపద పంపిణీ జరగాలి.
సో అప్పుడు రాజమౌళి తనకు తెలియకుండానే చారిటీ కూడా చేశాడు.
బట్
అంటే బాగా డబ్బులు అంది వాళ్ళందరి దగ్గర ఏమంటారు దాన్ని, అన్ని డబ్బులు కూడబెట్టుకుని ఉన్నవాళ్ళని వాళ్ళతోటి వేరే వేరే వాళ్ళకి ఇప్పించాడు.
దగ్గరుండి
యా, దగ్గర ఉండి కదా, దూరంగా ఉండి. యా,
తర్వాత ఇప్పుడు రాజమౌళి గారి స్కూల్లో ఒక్కొక్క హీరోని తీసుకుంటే వాళ్ళు ఇయర్స్ టుగెదర్ బ్లాక్ అవుతున్నారు sir. That is the biggest complaint on him prevailing in the film industry.
ఎవరి అసలు ఫర్ సినిమా అనేది రాజమౌళి డెసిషన్, ఎవరైతే హీరో చేస్తున్నారో తన డెసిషన్.
తన
వీళ్ళందరూ ఎవరు, వీళ్ళు ఎవరు? ఇప్పుడు Rajamouli is not obligated to them, the hero is not obligated to them.
they are not obligated to Raju. Yes.
Who the hell are they to complain? And they and their intention is to maybe create ten times